రవిమారుతి గారు, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో కూడా మనం చూస్తే అసలు జేపీ గారు చెప్పినట్టు ఈ థర్టీ సిక్స్ అవర్స్లోనేమో యాభై సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైందని చెప్పి అంటూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల మున్నేరు పొంగటం, ఖమ్మం కూడా బాగా సివియర్గా ఎఫెక్ట్ అయింది. వాళ్ళ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. ఏంటి మీ అనుభవంలో మీకు ఎలా అనిపిస్తుంది చూసిన పర్యవసానాలు బట్టి?
అంటే మొదటగా నేను ఖమ్మం పరిస్థితిని గురించి వివరిస్తాను.
చెప్పండి.
ఈ సాధారణంగా ఏంటంటే అండి, ఈ వాగులు కానీ ఏర్లు కానీ ఇవన్నీ కూడా క్యాచ్మెంట్ ఏరియాలో కురిసిన ఆ రెయిన్ఫాల్ ని బట్టి హఠాత్తుగా వచ్చి గంటల వ్యవధిలోనే వచ్చేస్తాయి, గంటల వ్యవధిలోనే తగ్గిపోతాయి.
వెళ్ళిపోతుంది. ఓకే
వాటి ఫినోమినా అట్లా ఉంటుంది.
ఓకే
నిన్న జరిగిన దానిలో కూడా ప్రధానమైనటువంటిది అదే. ఈ మున్నేరు క్యాచ్మెంట్ ఏరియాలో దాదాపు నలభై ఐదు సెంటీమీటర్ల వర్షం ఆ రాత్రంతా మళ్ళీ ఉదయం పది గంటలు పన్నెండు గంటల వరకు కురుస్తా ఉంది. ఉదయం దాదాపు ఎనిమిది గంటల నుంచి మొదలైన వరద ఒక దశలో ఇరవై రెండు అడుగుల నుంచి ముప్పై ఆరు అడుగులకు పెరిగిపోయింది.
ఓకే
ఆల్మోస్ట్ అక్కడ ఉన్న అన్ని బ్రిడ్జిల్ని ఒక బ్రిడ్జి మీద నుంచి వెళ్ళినాయి, మిగతా బ్రిడ్జిల్ని దాదాపు క్రాస్ చేస్తూ వెళుతున్నది అది నది.
అవును. ఓకే.
అయితే ఇంత వరద రావటం ఒక విషయం అయితే, ఇప్పుడు నదుల్లాగా వీటికి పెద్ద కరకట్టలు లేవు.
అవును, వాగులవి.
ఈ మధ్యకాలంలో ముఖ్యంగా మున్నేరుకి కరకట్టల ప్రపోజల్లు చేశారు ఈ టౌన్ వైపు, కానీ అది ఇంకా కార్యరూపం దాల్చలేదు.
ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా దాదాపు చాలా పెద్ద ఎత్తున వరద వచ్చింది, ఇరవై ఆరు అడుగులు అట్లా వచ్చింది. చాలా ఏరియాలు కొద్దిగా సబ్మర్జ్ అవ్వటం కూడా అయింది. కానీ నిన్న జరిగింది చాలా అనూహ్యమైనటువంటి విషయం. ముప్పై ఆరు అడుగులు అంటే దాదాపు ఖమ్మం ఊళ్ళోకి, ఆ అంచున ఉన్న ఊర్లోకి అంతా వచ్చేసింది.
అవును.
ఆ మొత్తం కాలనీలన్నీ కూడా మునిగిపోయినాయి.
అవును.
అయితే దీనిలో ప్రధానమైనటువంటి అంటే మనం దీన్ని రెండు సరే వరద వచ్చినప్పుడు సహాయ కార్యక్రమాలు ఏంటి అనే దానికంటే హౌసింగ్ సమస్య అనేటువంటిది దీంట్లో కీలకమైన సమస్యగా ఉంది.
ఓకే ఓకే
ముఖ్యంగా ఈ వాగులు, ఏర్లు లేదా చెరువులు వీటిల్ని ఆక్రమిస్తూ ఇళ్ల నిర్మాణాలు వెళ్ళటము, ఆక్రమణలు జరగటము, వాటికి మళ్ళీ ప్రభుత్వాలు అన్ని అనేక శాఖల నుంచి అనుమతులు రావటము, ఇది ప్రధానమైన సమస్యగా ఉంది.
ఓకే. ఓకే.
ఇటువైపు మున్నేరైతే ఒకటి ఉంటే ఊరి మధ్యలో మాకు లకారం చెరువు అని ఉంటుంది, మీరు కూడా చూసుంటారు.
ఓకే. అవును.
అసలు అది యాక్చువల్ గా పైనుంచి కనెక్టివిటీ ఉంటది చెరువులకి.
ఓకే.
రఘునాథపాలెం చెరువు అలుగు పోస్తే ఖానాపురం చెరువుకు వస్తుంది, అక్కడి నుంచి అలుగు వచ్చి ఈ లకారం చెరువులోకి వెళ్తది, అది వెళ్ళి ఈ మున్నేరులో కలుస్తుంది అలుగు.
ఓకే.
ఈ కనెక్టివిటీ అంతా దెబ్బతినిపోయింది.
ఓకే.
ఆ మొత్తం లకారం చెరువు అనేది ఒక మంచినీళ్ల చెరువు,
అదే దెబ్బతిని పోవడం అంటే కబ్జ కబ్జ కబ్జాలకు గురైన అంతే కదా మీరు చెప్పేది. కనెక్టివిటీ దెబ్బతింటే మధ్యలో ఆక్రమణ.
కబ్జాలకు గురవటం ఒకటైతే, మంచినీళ్ల అవసరాల కోసం దీన్ని రెండు భాగాలు చేసి ఒకటి మంచినీళ్ల చెరువు, ఒకటి టూరిజం చెరువు చేశారు.
యా.
ఇంక ఈ చెరువులోకి అసలు ఆ వరద వస్తే ఈ చెరువులోకి వెళ్ళే అవకాశం లేదు. దానికి ఒక డ్రైన్ క్రియేట్ చేశారు.
Okay
అది నిజమైన వరద ఎప్పుడు వచ్చినా కూడా డ్రైన్ కెపాసిటీ సరిపోదు, వెనక్కి రిటైన్ చేసేస్తుంది నీళ్ళని.
okay okay ఓకే
దాంతో నగరం నడిబొడ్డున కోర్టులకి, జిల్లా కోర్టులకు ఎదురుగా ఉన్న కాలనీ పూర్తిగా మునిగిపోయింది.
okay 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 okay
so ఇట్లా చెరువుల్ని కాపాడుకోలేకపోవటం, అట్లాగే ఈ ఫ్లడ్ జోన్స్ లోకి నిర్మాణాలను తీసుకువెళ్ళటం అనేది ప్రజలకు సమస్య అవుతుంది.
okay ఓకే ఓకే okay
కానీ ఇవాళ జరుగుతున్నది ఏంటి, ఇందాక జేపీ గారు కూడా చెప్పినట్టు ఆ వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు వర్షాలను పెంచుతున్నాయి.
అవును.
ముఖ్యంగా మనకి నైరుతి ఋతుపవనాలు వచ్చిన సందర్భంలో యూజువల్ గా సెప్టెంబరు, అక్టోబరు, ముఖ్యంగా ఆగస్టులో తక్కువ ఉంటాయి యూజువల్ గా.
మనకి అదే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ టై ఈ టైంలోనే తక్కువ. ఓకే ఓకే.
ఈసారి ప్రత్యేకంగా ఏం జరిగిందంటే ఆగస్టులో విపరీతమైనటువంటి ఎండలు వచ్చినాయి, చాలా ఎక్కువ ఎండలు, దానికి హ్యూమిడిటీ కూడా తోడైంది, చాలా సఫర్ అయ్యారు ప్రజలందరూ.
అవును.
ఆ ఎండలకి ఈ బంగాళాఖాతంలో ఉన్నటువంటి నీరు పెద్ద ఎత్తున ఆవిరయ్యి ఈ డిప్రెషన్ లో అదంతా వచ్చి ఇక్కడ కురిసింది.
అవును అవును.
ఇది ప్రధానమైనటువంటి కారణంగా శాస్త్ర వాతావరణ శాస్త్రవేత్తలు కూడా చెప్పారు.
చెప్ అవును
అందుకనే ఆ రెయిన్ ఫాల్ చాలా ఎక్కువ ఒక్కసారి జరిగింది.
అవును. ఓకే.
ఇది ప్రధానమైనటువంటి సమస్య.
ఓకే. ఓకే.
వీటికి ఇప్పుడు సిద్ధంగా జేపీ గారు అన్నట్టు ఒక దీర్ఘకాలిక ప్రణాళిక మీద ముందు ముందు ఇలాంటివి వస్తే ఎలా దీన్ని ఎదుర్కోవటం అనే ఒక దీర్ఘ కార్యాచరణ అనేటువంటిది ప్రభుత్వాలకు కావాలి.
ఓకే.
ఆ అట్లాగే ఈ చెరువుల్ని, ఈ ఏర్లకి పక్కన ఉండేటువంటి ఫ్లడ్ జోన్స్ ని, వాటిల్ని ఈ జనావాసాలు అక్కడికి వెళ్లకుండా
రైట్. ఓకే. అదే కొంత కరకట్టల్లాగా లేకపోతే మీరు అన్నట్టు రీటైనింగ్ వాల్స్ కట్టుకోవటం సార్ సార్ ఓకే ఓకే.
కరకట్టలు కూడా ఒక్కోసారి సరిపోవండి. ఇప్పుడు ఇక్కడ ముప్పై ఆరు అడుగులు ఎత్తున వరద వచ్చింది, మరి ముప్పై ఆరు అడుగులు ఎత్తున కరకట్ట కట్టలేం కదా.
అంతే కదా. కట్టలు. అవును అవును అవును.
అట్లాంటి సమస్య జనావాసాలని వాటిల్లోకి వెళ్లకుండా చూడటం, ప్రజలకు అవసరమైన హౌసింగ్ అవసరాల్ని సక్రమంగా తీర్చడం అనేది ప్రభుత్వం చెయ్యాలి.
చూసుకోవాలి. ఓకే. ఓకే.
రైట్.
దీనికి దీర్ఘకాలిక చర్యలు కూడా చేపట్టాల్సిన అవసరం.
ఓకే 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 దీపక్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అయితే ఏపీ ముఖ్యమంత్రి గారు దాదాపు ఆయన వరదలో భాగమైపోయారు, వరదలోనే తిరుగుతున్నారు, మోకాళ్ళ లోతు బురదలో కూడా తిరుగుతున్నారు. ఇవాళంతా దాదాపు నాలుగైదు సార్లు విజిట్ చేశారు ఈ సింగ్ నగర్ ఇలాంటి ప్రాంతాలంతా. సరే, ఇదొక ఎత్తు అయితే ఇప్పుడు దీర్ఘకాలంలో తీసుకోవాల్సిన చర్యలు జేపీ గారు స్పష్టంగా చెప్పారు. మనకి అంతకుముందు కూడా ఈ బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ, దాని మీద బస్సులు, లారీలు, హెవీ వెహికల్స్ వెళ్లకుండా ఓన్లీ కార్లు, టూ వీలర్స్కే కన్ఫైన్ చేసుకున్నాం. చాలా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయిపోయింది నాకు తెలిసి. మొదటి నుంచి అది కొంత సమం వీక్గా ఉందన్నది ఒక పాయింట్ ఉంది. యా, దాని గురించి మీరు.